నమస్కారాలు. అదేవిధంగా తంబళ్ళపల్లి ప్రజలందరి తరపున
గిరి. 2 సెకండ్లు నేనే చేస్తా. ఏడే ఏందో ఇది నారా లోకేష్ బర్త్‌డే దీంట్లో నేను పల్ల ఒక సెకండ్ బయట వస్తా.
తెలుగుదేశం పార్టీ శ్రీ నారా లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా
జెండా పట్టుకో, పైకి ఎత్తుకో.
మండలం నందు మూడు రోడ్ల కూడలి నందు భారీ ఎత్తున కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహిస్తున్నాము.
ఏం కాదు, ఉన్నా. కొంచెంసేపు రెండు మామూలు ఉంటాయి.
తంబళ్ళపల్లి తెలుగుదేశం పార్టీ నేత, daring, dashing, dynamic leader Dasarapalli Jayachandra Reddy గారి ఆధ్వర్యంలో మనమందరము కూడా ఈ రోజు పాల్గొంటూ చాలా సంతోషిస్తున్నాము. ఈ రోజు మనం మన పాదయాత్ర స్వార్థికుడు, పాదయాత్ర ద్వారా
ఎన్నికి రా, ఫోటోలు పనికి రావు.
సైడ్, సైడ్ సైడ్, సైడ్,
ప్రజా కష్టాలను స్వయంగా చూసిన వ్యక్తి.
కొంచెం ఇట్లా.
ప్రజల సమస్యలను ఆకలింపజేసుకుని పరిణితి చెందిన రాజకీయ నాయకుడిగా ఈ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి మన నారా లోకేష్ గారి శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నారు. అటువంటి మన ఆత్మీయ అభిమాన నాయకుడికి ఈ రోజు మనము జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసేందుకు ఇంత పెద్ద ఎత్తున తంబళ్ళపల్లి తాలూకా తరలి వచ్చిన కార్యకర్తలందరూ కూడా మన నారా లోకేష్ బాబు గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాము. ఇదే విధంగా మన రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ మన నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అధికారంలోకి రావడానికి యువగళం పాదయాత్ర ద్వారా, యువగళం పాదయాత్ర ద్వారా లోకేష్ బాబు గారి